గుప్పెడంతమనసు సీరియల్లోకి ఒక కొత్త హీరోయిన్ వచ్చింది. ఆమెనే రంగా మరదలు సరోజ. ఈ సరోజ కన్నడ అమ్మాయి కాదు, మన తెలుగు అమ్మాయే. తెలుగు టీవీ ప్రేక్షకులకు తెలిసిన అమ్మాయే. అసలు తెలుగు టీవీ ఇండస్ట్రీని కన్నడ కుట్టీలు ఏలేస్తుండగా తెలుగు వాళ్ళకి అరకొరగా అవకాశాలు దక్కుతున్నాయి. కాగా ఇప్పుడు గుప్పెడంత మనసు కొత్త కథలో రంగా మరదలు సరోజగా కీలక పాత్ర దక్కించుకున్న సరోజ అసలు పేరు వినీత. వినీత మన తెలుగు అమ్మాయే, పక్కా హైదరాబాదీ. ఇక్కడే పుట్టి పెరిగింది. బీటెక్ వరకు చదివిన వినీత రెండు వేల ఇరవై కోవిడ్ బ్యాచ్లో బీటెక్ పూర్తి చేసింది. సీరియల్లోకి రాకముందు తమిళ మీడియాలో పనిచేసింది వినీత. వెబ్ సిరీస్, కవర్ సాంగ్స్లో నటించిన వినీత సినిమాల్లో అవకాశాల కోసం చాలా ప్రయత్నించింది. వెండితెరపై అవకాశం రాలేదు కానీ బుల్లితెరపై రాణిస్తుంది. అనేక సీరియల్స్లో నటించింది వినీత. మొదట్లో ఈటీవీ విన్లో అను పల్లవి సీరియల్లో నటించిన వినీత జీ తెలుగులో దేవతలారా దీవించండి, ఊహలు గుసగుసలాడే సీరియల్స్లో నటించింది. వీటితో పాటు పలు టీవీ షోల్లోనూ కనిపించింది వినీత. శ్రీదేవి డ్రామా కంపెనీలోనూ పంచులు పేల్చింది వినీత. దేవతలారా దీవించండి సీరియల్లో నెగిటివ్ రోల్ పోషించి నటిగా మంచి పేరు సంపాదించుకున్నారు వినీత. ఆ తర్వాత ఊహలు గుసగుసలాడే సీరియల్లోనూ మెప్పించింది వినీత. కాగా ఆమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఇటీవలే రాకేష్ అనే వ్యక్తిని పెళ్లాడింది వినీత. ప్రస్తుతం గుప్పెడంతమనసు సీరియల్లో రంగా మరదలుగా ఇంపార్టెంట్ రోల్ని దక్కించుకుంది వినీత. చూడ్డానికి కుందనపు బొమ్మలా తెలుగుదనం ఉట్టిపడేలా కనిపిస్తుంది వినీత. అందానికి తగ్గ అభినయం అన్నట్లుగానే రంగా మరదలుగా నటనతోనూ మెప్పిస్తుంది వినీత.